ఏంటి ఇలా వచ్చారు ఈరోజు?
ఈరోజు మా ఇంట్లో గణేష్ పూజ ఉందండి. మీ అందరూ తప్పనిసరిగా రావాల్సి వస్తుంది.
ఎన్ని గంటలకండి?
ఇప్పుడు వచ్చేస్తే ఇప్పుడే చేసుకుందాము.
సరేనండి.
మీరందరూ ఖాళీగానే ఉన్నారు కదా ఇప్పుడు.
ఆ, ఖాళీయేనమ్మా. సరేనండి, వస్తాము.
ఖాళీగానే ఉంటే అందరు రండి, మరి అందరం వెళ్ళి కూర్చుందాం
వచ్చేస్తామండి ఇప్పుడే.
ఉమ్,
గణేష్ పూజ.
సరే అండి, సరే సరే
సరే.
రండి
సరే, మీరు అంటే రెడీ చేసుకోండి, వస్తున్నాం.
ఆ, సరే రండి.
జై గణేష, జై గణేష, వచ్చేసామండి.
రండి రండి, మీకోసం ఎదురు
జై గణేష, వచ్చేసామండి.
జై మాతాజీ.
చూస్తున్నాము, మీకోసం ఎదురు చూస్తున్నాము, రండి కూర్చోండి అందరు.
మాతాజీ నిర్మలాదేవి గారు కావాలి.
అవునండి,
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారా ఆంటీ?
మేము పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నామమ్మా. ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నా కానీ పదిహేను ఏళ్ళ నుంచి మేము ఎక్కువగా ఇందులో ఉన్నాం అన్నమాట. అంటే ఈ ప్రచారానికి దీనికి సంబంధించి పదిహేను ఏళ్ళ నుంచి చేస్తున్నాం.
ప్రతిరోజు చేస్తారండి పొద్దున్న సాయంత్రం?
ఉదయం పది నిమిషాలు, ఉదయం ఉదయం అంటే మన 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 సమయాన్ని బట్టి అండి. ఉదయాన్ని సమయం మన సమయ దీన్ని బట్టి అరగంట, లేదనుకుంటే పది పదిహేను నిమిషాలు.
ఆమె ఎవరై ఎవరా ఆంటీ ఆమె?
శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు అండి, సహజయోగ ప్రదాత అండి. మొత్తం నూట ఎనభై దేశాల్లో కూడాను తను నిర్విరామంగా ప్ర ప్రయాణించి ఈ యొక్క సహజయోగాన్ని ప్రతి ఒక్కరికి కూడాను అందించాలనేటువంటి తాపత్రయంతో చేశారమ్మా. మామూలు
గణేష్ మంత్రం. ఈరోజు మంగళవారం కాబట్టి గణేష్ పూజ చేసుకుంటున్నారు.
ఈరోజు మనము గణేష్ పూజ చేసుకుంటామమ్మా. ఈరోజు మంగళవారం సహజయోగాలో ప్రతి వారం కూడాను గణేష్ పూజ చేసుకోవడం జరుగుతుందమ్మా. ఈ రకంగా మనకి ఇందులో గణేష్ పూజ అంటే మనలో ఉన్నటువంటి అమాయకత్వాన్ని పెంపొందించుకోవడం అనమాట. అమాయకత్వాన్ని, వివేకాన్ని, మనలో పవిత్రతని కాపాడుకోవాలంటే ముందు శ్రీ గణేష్ శ్రీ గణేష్ని పూజించుకోవాల్సి వస్తుంది. అలాగే ఇందులో
గణేష్ మంత్రం.
ఓం త్వమేవ సాక్షాత్ శ్రీ గణేశ సాక్షాత్ శ్రీ ఆదిశక్తి మాతాజీ శ్రీ నిర్మలా దేవై నమో నమః.
మాతాజీ దేవై నమో.
ముందు శ్రీ మాతాజీ గారికి నా అందరం కూడాను హృదయపూర్వకంగా నమస్కరించి అమ్మను ఈరోజు సహజయోగం అంటే ఏంటి, ఎందుకు చేయాలనేటటువంటి విషయాన్ని మనము తెలుసుకుందాము.
సహజయోగము. ఈ సహజయోగము శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారి యొక్క సహజయోగ ప్రదాత. మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడే మూడున్నర నెలలకే ఆ భగవంతుని శక్తి, ఇది మాడు ప్రదేశం అంటాం కదా, ఆ మాడు ప్రదేశంలో నుంచి లోపలికి భగవత్ శక్తి లోపల ప్రవేశించి మూడు నాడులు వెన్నెముక ద్వారా ఏడు శక్తి కేంద్రాలు ఏర్పడి మిగతా భగవత్ శక్తి ఈ వెన్నెముక లోపల మూడున్నర చుట్లు చుట్టుకొని నిద్రాణ స్థితిలో ఉంటుంది. ఇది కుండలి శక్తి. ఇది ఈ కుండలి శక్తి మళ్ళీ ఎప్పుడైతే జాగృతి అవుతుందో, మళ్ళీ భగవత్ శక్తితో ఎప్పుడైతే కలుస్తుందో, అంటే కుండలి శక్తి జాగృతి అవుతూ మళ్ళీ మన లోపల ఎన్ని ఏడు శక్తి కేంద్రాలు ఉన్నాయి. ఈ ఏడు శక్తి కేంద్రాలను జాగృతి చేస్తూ మేలు కొలుపుతూ ఆత్మతో కలిసి ఈ యొక్క మరి ఇదే మాడు ప్రదేశంలో సహస్రారము మాడు ఈ మాడు ప్రదేశంలోకి వెళ్ళి మళ్ళీ ఆ కుండలి శక్తి విశ్వవ్యాప్తమైన ఆ భగవత్ శక్తితో కలుస్తుంది. అప్పుడు మన చేతిలో కూల్ వైబ్రేషన్స్ వస్తాయి, అంటే చల్లని గాలి తరంగాలు ప్రవహిస్తాయి. ఇది ఏంటంటే భగవంతుని యొక్క ప్రేమ శక్తి, అది మనలో ప్రవహిస్తుంటది. ప్రవహించినప్పుడే మనం ఆరోగ్యంగా, ఆనందంగా, మనశ్శాంతిగా ఉంటాం. అయితే ఇది ఏంటంటే మన ఈ ఏడు శక్తి కేంద్రాలు ఏంటంటే ఇక్కడ మూలాధార చక్రం అని ఇది శ్రీ గణేశుడి, ఇది మూలాధార చక్రం శ్రీ గణేశుడు. శ్రీ గణేశుడు ఏంటంటే మనకు అమాయకత్వము, వేగము, విచక్షణ జ్ఞానాన్ని మనకు శ్రీ గణేశుడు మనకు ప్రసాదిస్తారు. ఆయన యొక్క సుగుణాలు ఇవి. తర్వాత ఇక్కడ ఇక్కడ రెండో చక్రము స్వాధిష్టాన చక్రం. ఇలా సరస్వతీదేవి ఉంటుంది. ఈ సరస్వతీదేవి అంటే మనకు విద్య, చదువు, శుద్ధ ఇచ్చ, మంచి పనులు చేయడము, మంచి కోరిక కలిగి ఉండడము, ఈ యొక్క సృజనాత్మక శక్తి, కొత్త కొత్త కనుక్కోవడం, ఇవన్నీ తల్లి సరస్వతీదేవి మనకు ఇస్తుంది. తర్వాత మూడో చక్రము నాభి చక్రం. నాభి చక్రంలో మహాలక్ష్మీదేవి ఉంటుంది. మహాలక్ష్మీదేవి అంటే మనకు సంతృప్తికరమైన జీవితాన్ని ప్రసాదించేది. అంటే ఈ కుటుంబంలో సంతృప్తికరంగా ఉండడము, మనకు ఏ విధంగా ఇబ్బందులు లేకుండా ఉదార స్వభావం కలిగి ఉండడము, కుటుంబ సమస్యలు లేకుండా ఉండడము, ఇదంతా నాభి చక్రము. మహాలక్ష్మి అంటే సంతృప్తికరమైన జీవన విధానాన్ని మనకు మహాలక్ష్మి ప్రసాదిస్తుంది. ఇదంతా భవసాగరం ఆది గురు దత్తాత్రేయుడు. ఇదంతా మనం సరైన గురువుని ఎంచుకోవడమే ఈ యొక్క ఆది గురు దత్తాత్రేయుడి స్థానం ఇదంతా. తల్లి మళ్ళీ కుండలి శక్తి మళ్ళీ పైకి వెళ్ళిపోతుంటూ ఇక్కడ హృదయ చక్రం, హృదయ చక్రంలో శ్రీ మాతా జగదాంబ అమ్మవారు ఉంటారు. ఆ జగదాంబ అమ్మవారు ఏంటంటే మనకు ధైర్యాన్ని ప్రసాదిస్తారు. ఎలాంటి భయం లేకుండా ధైర్యాన్ని ముందుకెళ్ళి ధైర్యంగా మనం పనులు చేసే శక్తిని ఈ జగదాంబ అమ్మవారు మనకు ప్రసాదిస్తారు. మళ్ళీ ఇక్కడ మనకు ప్రేమతత్వాన్ని కూడా అమ్మవారే ప్రసాదిస్తారు. తర్వాత ఇక్కడ ఎడమవైపు ఆత్మ, ఆత్మ ఆత్మ ఉంటేనే మన శరీరానికి ఉనికి, అంటే ఆత్మతోనే మన శరీరం సదాశివుడు సాక్షాత్తు ఆత్మస్వరూపుడే మన శరీరంలో ఉన్నాడు. ఆయన ఉన్నప్పుడే ఆ ఆత్మ ఉంటేనే మన శరీరానికి ఉనికి, ఎంత శరీరానికి ఉనికి లేదు. అందుకే ఆత్మ చాలా ముఖ్యమైనది. ఈ ఆత్మను మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అంటే ఆత్మకు వ్యతిరేకంగా మనం ఎలాంటి పనులు చేయకూడదు. భగవంతుడికి ఎలాంటి పనులు మనము వ్యతిరేకంగా ఎలాంటి పనులు చేయకూడదు. ఆత్మ ఆనందించేటట్టుగా మనము పనులు చేసుకోవాలి. తర్వాత కుండల శక్తి ఇక్కడ విశుద్ధి చక్రం అని ఇక్కడ రాధాకృష్ణులు ఉంటారు. రాధాకృష్ణులు ఏంటంటే సాక్షి శక్తి, బంధరాహిత్యము, మధురత్వాన్ని, ప్రేమతత్వాన్ని, ఇతరులను కష్టపెట్టే మాటలు ఎప్పుడు కూడా మాట్లాడకూడదు. ఇతరుల మనసు మనం నొప్పించే నొప్పించే మాట మనం ఎప్పుడు కూడా మాట్లాడకూడదు. ఇతరులను మంచిగా మాట్లాడాలి, వాళ్ళ మనసును ఎంతో ఆనందపరిచే మాటలే మనం మాట్లాడాలి. అంత సాక్షి ఏదైనా కూడా మనం స్పందించకూడదు, ప్రతిదానికి స్పందించకూడదు. మనము సాక్షి స్థితిలో చూస్తూ ఉండాలి అంతే. తర్వాత సామూహిక ధ్యానం కూడా ఉండాలి. ఎప్పుడు కూడా అందరం కలిసి ధ్యానం చేసుకోవాలి. ఒక్కరు చేసేదానికన్నా పది మంది చేసే ధ్యానం ఎక్కువ ఫలితం ఉంటుంది. మనం ఒక్క ఏళ్ళతో ఏ పని చేయాలి, ఐదేళ్ళు కలిస్తే ఒక పని చేయగలుగుతాం. అలానే మనం సామూహికతలో ఉంటేనే మనకు శక్తి బాగా ఉంటుంది. ఆ శక్తితో మనం ఏ పనులైనా చేయగలుగుతాం. సమస్యలు కూడా పరిష్కారం అయితే మనకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇదే సామూహిక ధ్యానం అంటే. తర్వాత ఇక్కడ ఆజ్ఞ చక్రం. ఆజ్ఞ చక్రంలో ఏమంటే మహారుద్రుడు, మహారుద్రుడు మహాగణేశుడు ఉంటాడు. అక్కడ ఏంటిదంటే మనం అందరినీ క్షమించాలి. మనకు ఎవరి మీద కోపము ద్వేషం ఉండద్దు. ఎవరైనా మనం బాధించని, కోపించని, ఏమైనా చేయని, మనం ఎవరిని కూడా కోపించుకోవద్దు. అందరినీ క్షమించాలి. క్షమించినప్పుడే కుండల శక్తి పైకి వెళ్ళిపోతుంది. లేకపోతే ఆ తల్లి పైకి వెళ్ళిపోతుంది, మన కిందికి వచ్చేస్తుంది. మనం వాళ్ళని క్షమిస్తామంటే మనం హాయిగా ఉంటాం, మనకి ఏ తలనొప్పి ఉండదు. అవతల వాళ్ళకే తలనొప్పి. అందుకని మనం అందరినీ క్షమిస్తూ పోతుండాలి. క్షమించే దాంట్లో ఏం గొప్పగా ఏం లేదు, కానీ ఆ గుణం రావాలి మనకు, ఆ శక్తి ఆ గుణం రావాలి. మనం మళ్ళీ మళ్ళీ రియాక్ట్ కాకుండా, మళ్ళీ తిట్టకుండా, మళ్ళీ వాళ్ళని బాధించకుండా, వాళ్ళకి హాని చేయకుండా మనం క్షమించాలి అందరినీ. అప్పుడే ఈ తల్లి కుండల శక్తి ఆనందంగా పైకి వెళ్ళిపోతుంది. మళ్ళీ మాడి ప్రదేశానికి ఛేదించుకొని విశ్వవ్యాప్తమైన భగవత్ శక్తితో కలుస్తుంది. అప్పుడు మన చేతిలో కూల్ వైబ్రేషన్స్ వస్తాయి. ఈ కూల్ వైబ్రేషన్స్ ఏంటంటే భగవంతుని యొక్క ప్రేమ శక్తి. మనము భగవంతునితో కనెక్షన్ ఏర్పడుకున్నాం ఏర్పరచుకున్నాం. ఇప్పుడు మనం ఈ విధంగా మనం రోజు పొద్దున సాయంత్రం ధ్యానం చేసుకున్నామంటే మనకు ఈ యొక్క భగవత్ శక్తి, ప్రేమ శక్తి, చల్లని వైబ్రేషన్స్ వచ్చి మనం ఆనందంగా ఉంటాం, ప్రశాంతంగా ఉంటాము. మరి ఇలాంటి కోపాలు, ఇలాంటి రాగద్వేషాలు, కోపాలు ఏముండవు, అన్నీ తగ్గిపోతాయి. చెడు ఆలోచనలు, చెడు అన్నీ తగ్గిపోతాయి. మనకు భగవంతుడు మనకి ఏది ప్రసాదించాలో అదే మనకు ప్రాప్తమవుతుంటుంది. తర్వాత ఇక్కడ మూడు నాడులు ఉన్నాయి. ఇది గతం గురించి ఆలోచిస్తారు ఎప్పుడు. ఈ ఈడానాడి, ఎడమ చేతి ఈడానాడి. ఇది ఏంటంటే ఎప్పుడు గతం గురించి ఊరికే ఆలోచించడం వల్ల మనకు అనారోగ్యానికి గురైపోతాం, డిప్రెషన్కి వెళ్ళిపోతాం. అందుకే ఇది మనకు అవసరం లేదు, ఈ ఆలోచించే అవసరం లేదు. ఈ ఇదేమో భవిష్యత్తు ఆలోచనలు, ఇక్కడ మహాకాళి, ఇక్కడనేమో మా సరస్వతిది. ఈ భవిష్యత్తు ఆలోచనలు కూడా మనకు అవసరం లేదు. జరగవో జరగవో, రేపు ఎల్లుండి గురించి ఆలోచనలు, ప్లాన్లు అన్నీ మనకు అవసరం లేదు. అంటే ఎలా జరగాలంటే అలా జరుగుతాయి.
అది మనకు జరగలేదనుకో, మనం బాధపడతాం కదా జరగలేదు అని. అందుకని అది కూడా మనకు వేడెక్కువైపోతుంది, లివర్ లివర్కి వేడెక్కువై మనకు అనారోగ్యాలు పాడైపోతాయి. ఎక్కువ ఆలోచించడం వల్ల లివర్ పాడైతుంది, పాడై మనకు అనారోగ్యాలకు గురవుతాయి. ఈ రెండు కూడా చాలా అనారోగ్యాలకు గురవుతాయి. రెండు గతాలు భవిష్యత్తు ఆలోచించవద్దు. అందుకని బ్యాలెన్స్లో ఉండాలి, మధ్య మార్గంలో ఉండాలి. అంటే మనం ఈరోజు ఎలా ఇప్పుడు ఎలా ఉన్నామో అలా ఉండాలి. ఏ పనైనా ఇంట్లో ఎలా ఉన్నానో అలానే ఉండిపోవాలి. ఎక్కువ గతం భవిష్యత్తు ఆలోచించవద్దు. బ్యాలెన్స్లో ఉండేది మహాలక్ష్మి స్థానం. బ్యాలెన్స్లో ఉంటే మనం మంచిగా ఆరోగ్యంగా ఉంటాం ఇదనమాట. అయితే మనం ఇదంతా ఇప్పుడు విన్నారు కదా, ఈ సబ్జెక్ట్ సహజయోగం గురించి విన్నారు కదా. మనకు శ్రీ మాతాజీ గారే మనకు ఆత్మసాక్షాత్కారం ఇచ్చిండ్రు. మనలో ఉన్న కుండలి శక్తి ఆమెనే జాగృతం చేస్తారు. అందుకు ఒకసారి మనం అందరం కూడా ఆత్మసాక్షాత్కారం తీసుకుందాము. మన రెండు చేతులు శ్రీ మాతాజీ వైపు ఉంచుదాము. శ్రీ మాతాజీని ఒకసారి దండం పెట్టుకుందాము, నమస్కరించుకుందాము. మన రెండు చేతులు మాతాజీ వైపు నుంచి మన కుడి చేయిని మన ఆత్మ పైన పెట్టుకుందాం. మీరు మనసులో అనుకున్నా సరే బయట అన్నా సరే. శ్రీ మాతాజీ నాకు నేను ఆత్మను. శ్రీ మాతాజీ నేను ఆత్మను. ఇది కళ్ళు మూసుకొని చేయాలి అందరము. శ్రీ మాతాజీ నేను ఆత్మను, నేను ఆత్మస్వరూపురాలిని, నేను నాకు ఆత్మ సాక్షాత్కారం ప్రసాదించు, నాకు ఆత్మ జ్ఞానం ప్రసాదించు. శ్రీ మాతాజీ నేను ఆత్మను. అంతే కదా, ఈ శరీరం మనసు ఇంద్రియాలే, మనం ఏం కాము, కేవలం మనం ఆత్మస్వరూపులమే. అయితే ఇప్పుడు రెండు చెయ్యిని మన నొసటి పైన పెట్టుకుందాము. నొసటి పైన పెట్టుకుని, అమ్మ నేను అందరినీ క్షమిస్తున్నాను, అమ్మ నేను అందరినీ క్షమిస్తున్నాను, నన్ను నేను క్షమించుకుంటున్నాను. శ్రీ మాతాజీ దయచేసి నాకు క్షమాగుణాన్ని ప్రసాదించు. నేను అందరినీ మనస్ఫూర్తిగా ఒక్కసారిగా క్షమిస్తున్నాను. ఇప్పుడు మన అరచేయిని మనం మాడు పైన పెట్టుకుందాము. మాడు పైన పెట్టుకొని ఇలా ఒత్తి పట్టి ఏడు సార్లు తిప్పుదాము. ఏడు సార్లు ఈ చర్మము కదిలేటట్టు తిప్పుదాం. చెయ్యి కదలొద్దు, చర్మం మాత్రమే కదలాలి. అలా తిప్పుదాము. శ్రీ మాతాజీ దయచేసి నాకు ఆత్మ సాక్షాత్కారము ప్రసాదించండి. శ్రీ మాతాజీ దయచేసి నాకు భగవంతుని యొక్క ప్రేమ శక్తిని ప్రసాదించండి. శ్రీ మాతాజీ దయచేసి నాకు భగవంతుని యొక్క ప్రేమ శక్తిని అనుభూతిలో చూపించండి. ఇప్పుడు మీ మీ యొక్క అరచేయిని కొంచెం పైకి అనండి, పైకి కిందికి అనండి. మీ మాడు ప్రదేశంకి వెళ్ళి చల్లగా వేడిగా ఏమైనా వస్తుందా గమనించండి.
ఇప్పుడు మన రెండు చేతులు మనము రెండు చేతులు శ్రీ మాతాజీని చూస్తూ రెండు చేతులు చాచి ఉంచుకోండి. ఇప్పుడు మన రెండు చేతులు కానీ మాడు మీద కానీ ఏమైనా చల్లగా వేడిగా ఏమైనా మీకు అనుభూతి అవుతుందా, కదులుతుందా, అది ఒక్కసారి గమనించి ఒక క్షణం ధ్యానంలో ఉందాం. ఎలా అనిపిస్తుందమ్మా మన మీరందరికీ? చల్లగా కానీ వేడిగా కానీ మాడు ప్రదేశం కానీ అరచేతులు కానీ చల్లగా వేడిగా ఏమైనా అనిపిస్తుందా?
చల్లగా
చల్లగా అనిపిస్తుందా? అందరికీ చల్లగా ఉంది కదా. ఇదే భగవంతుని యొక్క ప్రేమ శక్తి మనకు ఆత్మ సాక్షాత్కారం ఇప్పుడు శ్రీ మాతాజీ వలన మనకు లభించింది. మీరందరూ రోజు ఇంట్లో పొద్దున సాయంత్రము ధ్యానం చేసుకోండి. మీకు ఇంకా శ్రీ మాతాజీ అనుగ్రహం వల్ల మీ వైబ్రేషన్స్ ఎక్కువయ్యి మీ యొక్క సంపూర్ణ ఆరోగ్యము, ఆనందము, ప్రశాంతత మీకు ఉంటుంది. మీకు మీ కుటుంబం వల్ల మీ పిల్లలకి అందరికీ మంచిగా ఉంటుంది. జై శ్రీ మాతాజీ.
జై శ్రీ.
మీరందరూ విన్నందుకు, ఇక్కడికి వచ్చి విన్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. శ్రీ మాతాజీకి ధన్యవాదాలు.
జై శ్రీ. జై శ్రీ.